హాయ్, నమస్తే. వేమిరెడ్డి దంపతులు వైసీపీలోకి తిరిగి చేరబోతున్నారా? గత రెండు మూడు రోజుల నుంచి ఈ వార్త వైసీపీ ప్రో మీడియాలో బాగా హల్చల్ అయితే చేస్తుంది. ఇక్కడ వాస్తవాలు మాట్లాడుకుంటే వైసీపీలో తగిన గౌరవం లేకపోవడంతో, జగన్మోహన్ రెడ్డికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పొసగకపోవడంతో అతను వైసీపీకి బాయ్ బాయ్ చెప్పి టీడీపీకి చేరుకున్నాడు. నిజం చెప్పాలంటే vemireddy prabhakar reddy టీడీపీలో చేరక ముందు నెల్లూరులో టీడీపీ పరిస్థితి బాగానే ఉంది. ముఖ్యంగా పది నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాల్లో టీడీపీ గెలిచే పరిస్థితి ఉంది. ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రభాకర్ దంపతులు టీడీపీలో చేరారో పది ఎమ్మెల్యే సీట్లు తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు టీడీపీ గెలిచే స్థితికి చేరుకుంది. అది వాస్తవం. నిజానికి రాష్ట్రంలో ఏ నాయకుడైనా సరే టీడీపీలో చేరాలనుకుంటే పార్టీ ఆఫీస్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలవటము, లేదా చంద్రబాబు నాయుడు గారు ఆ నియోజకవర్గాల్లో ఎక్కడైనా సమావేశాలు లాంటివి పెడితే అక్కడికి వెళ్ళి ఆయనతో కండవేపించుకోవడం లాంటివి జరుగుతాయి. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ విషయంలో రివర్స్లో జరిగింది. నెల్లూరులో ఆయన పెట్టిన సభకు చంద్రబాబు నాయుడు హాజరయ్యి vemireddy prabhakar reddy గారిని టీడీపీలోకి చేర్చుకున్నారు. అంటే vemireddy prabhakar reddy గారికి టీడీపీలో అంతటి ప్రాధాన్యత కల్పించారు చంద్రబాబు గారు. ఇలాంటి పార్టీ నుంచి వేమిరెడ్డి గారు మళ్ళీ వైసీపీకి ఎలా వెళ్తారనుకుంటున్నారు? అదే సమయంలో vemireddy prasanthi reddy మీద వైసీపీ చేసిన, వైసీపీ మాట్లాడించిన మాటలు అన్నీ ఇన్ని కావు. ఆమె క్యారెక్టర్ని తప్పుపడుతూ అనేక పోస్టులు పెట్టింది, అనేక మందితో మాట్లాడించింది. దీంతో స్వయంగా ఆమె మీడియా ముందుకు వచ్చి ఆమె జీవితం గురించి, ఆమె vemireddy prabhakar reddy గారిని పెళ్లి చేసుకోవడం, అక్కడ జరిగిన పరిణామాల గురించి ఆమె స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంత అవమానాలకు గురి చేసిన వైసీపీలోకి తిరిగి వేమిరెడ్డి దంపతులు వెళ్తారు అనేది మాత్రం పచ్చి అబద్ధమనే చెప్పాలి. ఎలాగూ ఎన్నికల్లో గెలవలేమని భావిస్తున్న వైసీపీ కనీసం నెల్లూరులో పరువులు నిలుపుకోవాలి, అదేవిధంగా పడిపోతున్న వైసీపీ గ్రాఫ్ని పైకి లేపాలనే ఒక ఉద్దేశంతోనే వేమిరెడ్డి దంపతులు తిరిగి వైసీపీలో చేరబోతున్నారనే కట్టు కథలు అటు ప్రింట్ మీడియాలో కావచ్చు, ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, పేటీఎం బ్యాచ్తో కావచ్చు, ఇలా రోజుకొక వార్త వండి వారుస్తున్నారు. అయితే వైసీపీ ఎత్తులేమి ఇక్కడ ఫలించే అవకాశం లేదు. వేమిరెడ్డి దంపతులు ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు. ఎందుకంటే వేమిరెడ్డి లాంటి నికార్సైన నాయకుడు చిల్లర నాయకుల మాదిరి ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ, ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ మారే మనస్తత్వం ఆయనకి లేదు. ఎన్నో ఏళ్ల నుంచి వైసీపీకి ఆయన ఎంత సేవ చేశాడో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. అలాంటి వ్యక్తిని అవమానించడంతో ఆ బాధను భరించలేకనే vemireddy prabhakar reddy దంపతులు జగన్కి దండం పెట్టేసి, అయ్యా ఇక మాకు వైసీపీ వద్దు అనేసి తన రాజకీయ జీవితం కోసం విలువలు కలిగినటువంటి టీడీపీలో చేరాడు. ఇది వాస్తవం. కాబట్టి ఈ వార్తలన్నీ వైసీపీ క్రియేట్ చేస్తున్న ఫేక్ వార్తలు. తమ వైసీపీకి ఉన్న అభిమానులను, వైసీపీ క్యాడర్ను కాపాడుకోవటానికి ఇలాంటి రకమైన వార్తలు చెబుతూ ఏదో ఎలక్షన్కు ముందల కొంచెం గ్రాఫ్ని పెంచుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ నెల్లూరు విషయంలో వేమిరెడ్డికి పోటీగా విజయసాయిరెడ్డిని దించారు. ఆయన సమావేశాలు పెడితే జనాలు ఎంతమంది వస్తున్నారు, ఆయన మాట్లాడుతున్నప్పుడు అవి ఎంతమంది వింటున్నారో మనం వీడియోలతో సహా చూసాం. అమ్మ ఉండండి, భోజనాలు ఉన్నాయి, కనీసం ఈ నాలుగు మాటలు అవి తిని వెళ్ళండి అన్నా కానీ మీరు వద్దు, మీ భోజనాలు వద్దంటూ చీకొట్టి వెళ్ళిన వాళ్ళు అనేక మంది మనం vijayasai reddy సభల్లో చూసాం. అలాంటి పరిస్థితుల్లో నెల్లూరులో vemireddy prabhakar reddy ఎంపీగా గెలవడం ఖాయం, ఆయన భార్య ప్రశాంతి గారు ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలవడం ఖాయం, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు.